నీ కన్నులు తెర్రబడాలి, నీ కన్నులు తెర్రబడాలి. దుర్మార్గంగా సంఘాన్ని హింసిస్తూ హింసకుడుగా, దోషకుడుగా, హానికరుడుగా పిలబడుతున్న సౌలు, తారసువాడైన సౌలు సంఘాన్ని హింసించడం, ప్రభు నమ్ముకున్న వాళ్ళని చంపడమే ఒక గొప్ప సేవగా భావించాడు. ఈరోజు చాలా మంది అండి క్రైస్తవ్యాన్ని హతమార్చడమే గొప్ప సేవగా భావించి కొంతమంది కొన్ని ప్రాంతాల్లో సేవకులు చంపడానికి, విశ్వాసులు చంపడానికి, చర్చిలు కూల్చడానికి తెగించి తెగించి బరి తెగించి అడుగులు ముందుకేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో తారసు వాడైన సౌలండి అధికారి, ఒక జాబ్ హోల్డర్, ఒక ఉన్నతమైన ఉద్యోగి, తాకీదులు తీసుకున్నాడు, అధికారం తీసుకున్నాడు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళని భయంకరంగా హింసిస్తున్నాడు. ఎండ్లల్లో చొరబడి మరి చంపుతున్నాడు. ఎండ్లల్లో చొరబడి యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉంటే నరికి పడేస్తున్నాడు. యూదా మతము తప్ప క్రైస్తవమని ఎవరైనా అంగీకరించినా, యేసు ప్రభు దగ్గరికి ఎవరు వెళ్ళినా ఒప్పుకోనేది లేదని ఊరూరా తిరిగి ఊరూరా తిరిగి పట్టణాలు తిరిగి ఇళ్లల్లో చొరబడి మాత్రం చంపుతున్నాడు, చొరబడి మరి చంపుతున్నాడు. జాగ్రత్త రండి. దమస్కో మార్గాన యేసు ప్రభుల వారు ఆయన దర్శిస్తున్నప్పుడు, ఎవడు నువ్వు, ఎవడు నువ్వు? కళ్ళు కనబడట్లే, కింద పడిపోయాడు, కళ్ళు బయలు కమ్మని గుర్రం నుంచి కింద పడి తడులాడుతున్నాడు. ఏమైంది ఏమైంది నాకు అర్థం, కళ్ళు పోయిని కళ్ళు పోయిని అని కేకలేస్తున్నాడు. సౌలా, ఓ సౌలా, సౌలు అని ఈ పౌలు అంటాడు, ఎవడు నువ్వు? నువ్వు హింసిస్తున్న యేసును నేనే, నువ్వు హింసిస్తున్న యేసును నేనే. అక్కడ రాయబడిన మాట, కన్నులకున్న పొరలు ఊడిపడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది కన్నులకు పొరలు ఉంటున్నాయి, పొరలు. అందుకనే చాలా మందికి యేసు అర్థం కావటం లేదు. ఎప్పుడైతే కనుల పొరలు ఊడినాయో, ఏ సౌలైతే తారసు వాడైన సౌలు, ఏ సౌలైతే ప్రాణాలు తీశాడో, చంపడానికి కంకణం కట్టాడో, అదే సౌలుగా పిలబడిన పౌలు యేసయ్య కొరకు హతసాక్షిగా మారాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ చివరి దినాన క్రైస్తవ్యం మీద దుమ్మెత్తుకొని తిరిగే వాళ్ళు కనులు తెర్రబడునుగాక. క్రైస్తవ్యంలోకి వచ్చి క్రైస్త క్రీస్తుని సరిగ్గా అర్థం చేసుకోక, భక్తిలో బలపడలేక బలహీనులుగున్న వారి కనులు కూడా తెరవబడునుగాక. హల్లెలూయా. వాళ్ళ కళ్ళు తెరబడాలి, నీ కళ్ళు తెరబడాలి. యేసు అర్థమైతే, యేసు నీకు అర్థమైతే ఎంత కష్టమైనా, ఎంత బాధైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత కరువైనా, ఎంత పోరాటమైనా, ఎంత వేదనైనా, ఎంత నష్టమైనా ఆస్తిని పోగొట్టుకోవడానికి ఇష్టపడతావు. ప్రాణాలు పోగొట్టుకోవడం కూడా ఏ మాత్రం వెనక్కు తీయవు. పౌలు అపోస్తలుడు అదే చెబుతున్నాడు, నా జీవితంలో నేను అన్ని పోగొట్టుకున్నాను, అన్నిని నష్టంగా ఇచ్చుకున్నాను. ఎందుకో తెలుసా?
ఎందుకు నష్టం ఎంచుకున్నావు? పౌలా ఉద్యోగం వదిలేసుకున్నావు, పౌలా నీకున్న పౌరత్వం వదిలేసుకున్నావు, పౌలా నీకున్న స్థాయిని వదిలేసుకున్నావు, పౌలా నీ స్థానాన్ని మరిచిపోయావా? పౌలు అంటున్నాడు, ఇదిగో అన్నిటి నష్టంగా ఎంచుకొని పెంటగా ఎంచుకొని మరి ఏం సంపాదించావు పౌలా? ఏం సంపాదించుకోగలిగావు? ఆ పౌలు అంటున్నాడు, నేను యేసును సంపాదించుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసును సంపాదించుకో. అన్ని సంపాదనల కంటే శ్రేష్టమైన సంపాదన, నీ జీవితంలో నిలబడే సంపాదన ఏదైనా ఉందా అంటే అది డబ్బు కాదు, అది నువ్వు సంపాదించే ఆస్తి కాదు, నువ్వు కట్టుకున్న భవంతులు కాదు, నీ పేటున్న ఎకరాలు కాదు, కానీ నువ్వు నమ్ముకున్న యేసు ప్రభుల వారు మాత్రమే. హల్లెలూయా. యేసును సంపాదించుకో. పౌలు అపోస్తలుడు అన్నిటిని నష్టంగా ఎంచుకున్నాడు. యేసును సంపాదించుకున్నాను, యేసును సంపాదించుకున్నాను. నా శరీరం మీద ముద్రలు ఉన్నాయి, ముద్రలు ఉన్నాయి. Seals are in my body. నా శరీరంలో ముద్రలు వేయబడ్డాయి. నేను యేసు కొరకే నా జీవితాన్ని అప్పగించుకున్నానని ధైర్యంగా ప్రభు కొరకు నిలబడ్డాడు. కష్టాలు పడ్డాడు, తిప్పలు పడ్డాడు. ఒకప్పుడు సంఘాన్ని హింసించిన హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలు, తారుసువాడైన సౌలు పౌలుగా మార్చబడ్డాడు.